Welcome to our channel. నవంబర్ 30 రాశుల వారికి విపరీతమైన యోగాలు రాబోతున్నాయి. పవిత్రమైన యొక్క మాసంలో శైవ క్షేత్రాలు భక్తులతో నిండిపోతుంది. ఈ మాసంలో శివకేశవులు ఇద్దరు ఎక్కడైనా ఉంటారు. ఈ బ్రహ్మాండం అంతా ఎక్కడ చూసినా ఎటు చూసినా మొత్తం నిండి ఉంటాడు. వారిద్దరూ ఒకటే, వేరువేరు కాదనే పరమ సత్యాన్ని కార్తీక మాసం చెప్తుంది. ఈ మాసంలో కొన్ని రాశుల వారికి మంచి లాభాలు వచ్చాయి. అందుకు కారణము గ్రహాల నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి మారడమే. దీనివల్ల అనేక యోగాలు ఏర్పడ్డాయి. ఈ నెలలో 30వ తేదీన కార్తీక అమావాస్య, అదేవిధంగా 1వ తేదీన కూడా అమావాస్య ఉంది. ఈ యొక్క డిసెంబర్ 1ని కూడా అమావాస్య ఉంది. డిసెంబర్ 30 జరిగే గ్రహాల యొక్క మార్పు వలన ఈ రాశుల వారికి సంపదల వర్షం కురవబోతూ ఉంది. దాదాపు కొన్ని ఏళ్ల తర్వాత ఈ యొక్క వర్షం అద్భుతమైనటువంటి యోగాలు రాబోతున్నాయని, కుబేర యోగంతో వీరి యొక్క భవిష్యత్తు అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశి వారి యొక్క భవిష్యత్తు అంతా అద్భుతంగా ఉంటుంది. ఇది చాలా ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి అద్భుతంగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రాశి వారి కెరీర్ పరంగా ముందడుగు వేస్తారు. వ్యాపారాల్లో ఆచితూచి వ్యవహరించి ముందడుగు వేయబోతూ ఉన్నారు. ఈ రాశుల వారి యొక్క భవిష్యత్తు ఈ యొక్క అమావాస్య నుంచి కూడా కీర్తి ప్రతిష్టలు పెరగబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ధనుసు రాశి వారు. ఈ రాశి వారికి కుబేర యోగం పట్టడం వలన రాజకీయ నాయకులతో పరిచయాలు ఎక్కువగా ఏర్పడడానికి అవకాశం ఉంది. ఇది లాభసాటిగా ఉంటుంది. ఎప్పటి నుంచో కలలు కంటున్నటువంటి సొంత ఇంటి కల ఈ రాశి వారికి నెరవేరబోతూ ఉంది. విందులు, వినోద కార్యక్రమాల్లో కూడా పాల్గొనడం జరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య ఈ రాశి వారికి ఆనందము వెల్లివిరుస్తుంది. ఆర్థిక పరిస్థితి మారిపోవటం వల్ల కుటుంబ సభ్యులందరితో కలిసి తీర్థయాత్రలకు లేదంటే విహారయాత్రలకు వెళ్తూ ఉంటారు. ప్రధానంగా దాంపత్య జీవితం అనేది చాలా అద్భుతంగా ఉండబోతూ ఉంది. ఈ యొక్క మాసంలో సాక్షాత్తు ఆ పరమశివుడి యొక్క కృపతో ఈ రాశుల వారి యొక్క జీవితంలో ఎన్నో ముందడుగులు వేస్తారు. ఏ పని చేసినా ఆ పనిలో విజయం కలగడానికి ఆ స్వామివారి యొక్క అద్భుతమైన ఫలితాలు ఇవ్వబోతూ ఉన్నారు. ఉద్యోగులు కూడా అనేక ప్రయోజనాలు పొందుతారు. అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఏదైనా సరే ప్రాజెక్టుకు సంబంధించి రాశివారు విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలను పొందబోతూ ఉన్నారు. ఈ రాశివారి యొక్క ఆర్థిక పరిస్థితులు మెరుగవడానికి అవకాశాలు ఉన్నాయి. ఖర్చులు అయితే పెరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఖర్చులను నియంత్రించుకోండి. కెరీర్ పరంగా కూడా పురోగతి లభిస్తుంది. మీ యొక్క భాగస్వామితో కమ్యూనికేషన్ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవాలి. ఆరోగ్య విషయాలపై కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. వ్యాపారానికి సంబంధించి మంచి అవకాశాలు లభిస్తాయి. మీరు ఉపాధి కోసం చూస్తూ ఉన్నట్లయితే మీ యొక్క శోధన నెరవేరుతుంది. ఇప్పటికే ఉద్యోగంలో ఉన్నటువంటి వ్యక్తులు కార్యాలయంలో ప్రమోషన్స్ లేదా ముఖ్యమైనటువంటి బాధ్యతలను పొందుతారు. అయితే రహస్య శత్రువులు మీ పనిని పాడు చేసేటటువంటి అవకాశాలు కూడా ఉండవచ్చు.
ఈ యొక్క కాలంలో ఎవరితోనూ వాదించడం వంటివి చేయకండి. మీరు అకస్మాత్తుగా కొన్ని పెద్ద ఖర్చులు ఎదుర్కోవాల్సి వస్తుంది. దానికోసం మీరు రుణం తీసుకోవాల్సి ఉంటుంది. వ్యాపారంలో కూడా నిమగ్నమైనటువంటి వ్యక్తులు వారి యొక్క పోటీదారుల నుంచి పోటీని ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. విశేషం ఏమిటంటే మార్కెట్లో ఇరుక్కున్న మీ డబ్బు ఊహించిన విధంగా బయటకు వస్తుంది. ఊహించిన విధంగా మీరు ఎన్నో యోగాలను పొందబోతూ ఉన్నారు. కొన్ని ఏళ్ల తర్వాత పట్టిన యొక్క కుబేర యోగము మీ జీవితాన్ని మార్చేయబోతోంది. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి మేషరాశి వారు. ఇక రాశి వారికి కొన్నాళ్ళుగా కోర్టులో నడుస్తున్నటువంటి కేసులకు సంబంధించి వివాదాలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. తీర్పు ఈ రాశి వారికి అనుకూలంగా వస్తుంది. అంతేకాదు, వీరి వల్ల గతంలో లాభం పొందినటువంటి ముఖం చాటేస్తారు. అయితే ఈ సమయంలో మళ్ళీ వీరి దగ్గరికే వారు వస్తారు. వీరి విలువ తెలుసుకొని సఖ్యతగా మసులుకోవడము జరుగుతుంది. అయితే వీరికి తిరిగి డబ్బు ఇచ్చే విషయంలో మాత్రం ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. మేషరాశి వారికి ఇది ఒక అద్భుత తరుణమనే చెప్పుకోవచ్చు. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకున్నటువంటి కాలంగా కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి అనేక శుభయోగాల ప్రభావంతో అన్ని రంగాల్లోనూ కూడా ఈ రాశివారు సానుకూల ఫలితాలు పొందుతారు. మీరు కొత్త కొత్త ఆలోచనలు చేస్తారు. రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడి పెట్టేవారికి కూడా మంచి ఫలితాలు వస్తాయి. అనేకమైనటువంటి సమస్యలు పరిష్కార దిశగా ముందుకు వెళ్తాయి. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కూడా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. కొత్త వ్యూహం కూడా అమలు చేస్తారు. ఆర్థిక సహాయాలు కూడా ముందడుగు వేస్తారు. ప్రేమ జీవితంలో కూడా మీరు ముందడుగు వేయబోతూ ఉన్నారు. మీరు ఎంతో ఆనందంగా మీ జీవితాన్ని మీరు సాఫీగా సాగించుకోబోతూ ఉన్నారు. విజయవంతమైన మీరు కోరుకున్న ప్రయోజనాలు పొందుతారు. ఇతరుల యొక్క సహాయంతో మీరు అసంపూర్ణమైనటువంటి పని కూడా పూర్తవుతుంది. చాలా కాలంగా పని ప్రారంభించాలని లేదా ప్రాజెక్టులో పాల్గొన్నట్లయితే మీ కోరికలన్నీ నెరవేరుతాయి. పోటీ పరీక్షలు సిద్ధమవుతున్న విద్యార్థులు కూడా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. వ్యాపారం కూడా విస్తరిస్తుంది. రాదనుకున్న ధనం మీ చేతికి వస్తుంది. మానసిక ఒత్తిడి నుంచి బయటపడతారు. ఈ యొక్క కుబేర యోగం మీ జీవితాన్ని మార్చిపోతుంది. అదృష్టాన్ని పట్టబోతున్న తర్వాత రాశి మీనరాశి వారు. ఈ రాశి వారికి యొక్క కుబేర యోగం వలన మీనరాశి వారికి అఖండ ధనయోగం ప్రాప్తించబోతూ ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు రావడంతో పాటు పెళ్లి కాని వారికి సంబంధాలు కుదురుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరగటంతో పాటు కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. ఏ పని తలపెట్టిన విజయం సాధిస్తారు. ఆర్థికంగా కలిసి వస్తుంది. అందుకు అదృష్టము తోడవుతుంది. జీవిత భాగస్వామి నుంచి సంపూర్ణ స్థాయిలో ముందడుగు వేస్తారు. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకొని జీవితాన్ని మీకు అనుగుణంగా మార్చుకున్నటువంటి కాలం వచ్చిందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఏదనుకుంటే అది మీ కాళ్ళ దగ్గరికి రాబోతూ ఉంది. ముఖ్యమైనటువంటి ఏ నిర్ణయమైనా సరే మీరు తీసుకోబోతూ ఉన్నారు.
కెరీర్ పరంగా పురోగతి సాధిస్తారు. పేరు, డబ్బు వచ్చి రెండింటిలోనూ కూడా సంపాదించే ప్రాజెక్టులో చేరుతారు. ఆర్థిక విషయాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది. ఎంతో జాగ్రత్తగా ముందడుగు వేస్తారు. ఆర్థిక నిర్ణయాలు తీసుకొని ఏ సమయంలోనైనా సరే మరోవైపు అడుగులు వేస్తే మీ జీవితాన్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. ప్రేమ సంబంధాల పరంగా మీ ఆలోచనాత్మక నిర్ణయాలు ముందడుగు వేస్తాయి. ప్రేమ భాగస్వామితో ఎంతో అద్భుతమైన జీవితాన్ని మీరు గడపబోతూ ఉన్నారు. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవడానికి కూడా ఇది అద్భుత తరుణము. మీనరాశి వారికి రాబోయేటటువంటి కాలం ఏదైతే ఉందో మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది. ఆర్థికపరమైన విషయాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది. డబ్బు విషయాల్లో కూడా మరింత జాగ్రత్త చాలా అవసరము. ఆర్థికమైన విషయాలు తీసుకుని మీ జీవితాన్ని మీరు మార్చుకునేటువంటి కాలం వచ్చింది. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి కుంభరాశి వారు. ఈ రాశి వారికి అనేక మార్పులు రాబోతూ ఉన్నాయి. ఉద్యోగ కార్యాలయాలు కూడా తమ నైపుణ్యాలు పెంచుకుంటారు. మీ యొక్క వినూత్న ఆలోచనలతో కంపెనీ నుంచి లాభాలు ఆర్జిస్తారు. ఈ యొక్క కార్తీక పౌర్ణమి నుంచి కూడా ఈ రాశుల వారి యొక్క జీవితం అద్భుతంగా ఉంటుంది. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పై చేయి అవుతుంది. ఏ సమస్య ఉన్నా ఆ సమస్య నుంచి బయటపడతారు. ఈ కాలం పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు తమ చదువుల మీద దృష్టి పెడతారు. ఇదే సమయంలో ఉద్యోగులు తెలిసి తెలియక చేసిన ఏదైనా తప్పుకు వారి పై అధికారుల ఆగ్రహాన్ని పొందుతారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ పనిని రేపటికి వాయిదా వేసే ప్రయత్నాలు చేయకండి. ఎప్పటి పని అప్పుడు చేసుకోవడానికి ప్రయత్నించండి. ఏదైనా సమస్య మీ ఆందోళనకు కారణమైన నిరుత్సాహపడనవసరం లేదు. త్వరలోనే ఆ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఆందోళన వల్ల ఆరోగ్యం పాడవుతుంది తప్ప సమస్య పరిష్కారం కాదు. ప్రేమ సంబంధాల్లో వచ్చే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మీ భాగస్వామితో పరస్పరం ప్రేమతో ముందడుగు వేస్తారు. మీ వైవాహిక జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది. మీ యొక్క జీవిత భాగస్వామితో కలిసి విహారయాత్రకు వెళ్ళడానికి అవకాశం ఉంది. ఎంతో శుభప్రదమైనటువంటి రోజులు ముందు ముందు చూడబోతూ ఉన్నారు. ఈ యొక్క కార్తీక మాసం ఈ యొక్క 64 ఏళ్ల తర్వాత వచ్చినటువంటి యొక్క కుబేర యోగం వీరి యొక్క జీవితాన్ని మార్చిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.